మేమండి ఫస్ట్ బ్రెడ్ని ఇలా మిల్క్ బ్రెడ్ని స్లైసెస్ లాగా కట్ చేసి కొంచెం గోరువెచ్చటి పాలు, ఒక పావు లీటర్ గోరువెచ్చటి పాలు తీసుకుని వాటిలో నానబెట్టేసేసి దానిలో ఇలా కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీము వేసేసామండి. వేసేసి రుబ్బేసాం. అలాగే కొంచెం సాఫ్రాన్ ముందుగానే నానబెట్టుకుని ఉంచాము, అది కూడా వేసేసాము. దాన్ని సాఫ్రాన్ని కూడా వేసేసి అన్నీ కలిపి మిక్సీ పట్టామండి. మిక్సీ పట్టి ఇప్పుడు ఇది కుల్ఫీ మోల్డ్స్లలో తీసుకుంటాం. దాన్ని కానీ ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ చిన్న చిన్నగా కట్ చేసేసి వీటిల్లో వేసేసి ఇప్పుడు వేసేసి మేము ఫ్రీజ్ చేస్తామండి. ఇది ఈరోజు మేము చేసిన కుల్ఫీ. అయితే కుల్ఫీకి మీరు తీసుకోవాల్సింది మిల్క్ బ్రెడ్ స్లైసెస్ అండి. ఇది మిల్క్ బ్రెడ్తోనే చేసుకోవాలి. తర్వాతనేమో ఫ్రెష్ క్రీమ్ తీసుకోవచ్చు. అలాగే కండెన్స్డ్ మిల్క్ తీసుకొని చేసామన్నట్టు. అండ్ పాలు తక్కువగానే పడతాయి. ఇదండి మేము చేసిన కుల్ఫీ.